ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన ప్రస్తుత సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో రష్ ఎలా ఉంది, అలాగే మనకు జూలై నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటాలు, ఆర్జిత సేవలకు సంబంధించి రిలీజ్ చేసిన షెడ్యూల్ను నేను గత వీడియోలో తెలియజేసి ఉన్నాను. అయితే ఆ షెడ్యూల్కి ఒక్క చిన్న చిన్న చేంజెస్ జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ మనకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి ఉంది. జూలై నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలకు సంబంధించినటువంటి రిలీజ్కి సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చి ఉన్నది. అలాగే జూలై నెలకు సంబంధించినటువంటి సేవా కోటాకు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చి ఉన్నది. దానికి సంబంధించిన సమాచారము ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు ప్రస్తుతం సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు దివ్య దర్శన టోకెన్లు, అలాగే ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా తిరుమలకు వచ్చే భక్తులకు సర్వదర్శనం కూడా ప్రస్తుతం భక్తులకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు సర్వదర్శన టోకెన్లు తిరుపతిలో రెండు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు కేంద్రాల్లో మాత్రమే ప్రస్తుతం మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. రోజుకు 25,000 నుంచి 30,000 వరకు కూడా సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంతో పోస్తే సర్వదర్శన టోకెన్ల కోటాను కూడా పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే మనకు ఈ ఎన్నికల కోడ్ వచ్చినటువంటి నేపథ్యంలో విఐపి లెటర్ల ద్వారా వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో, విఐపీల ద్వారా లెటర్లు తీసుకొని వచ్చి బ్రేక్ దర్శనానికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ దర్శనాలన్నీ రద్దు చేసినటువంటి కారణంగా ఆ కోటాను తగ్గించి మనకు ఈ సర్వదర్శన టికెట్ల కోటాను పెంచినటువంటి పరిస్థితి ఉంది. దాని కారణంగా దాదాపుగా రోజుకు 30,000 సర్వదర్శన టోకెన్లు ఈ రెండు కేంద్రాల్లో ఇస్తున్నారండి. 30,000 సర్వదర్శన టోకెన్లు ఇచ్చినా కూడా ప్రస్తుతం చాలా తొందరగా దర్శన టోకెన్లు పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమలలో ప్రస్తుతం రష్ అయితే చాలా ఎక్కువగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సర్వదర్శన టోకెన్లు మనకు తెల్లవారుజామున 3 గంటల నుంచి ఇవ్వటం స్టార్ట్ చేస్తున్నారండి. ఈ రెండు కేంద్రాల్లో ఎవరి ఆధార్ కార్డు వారు తీసుకుని వెళ్ళటం ద్వారా ఈ సర్వదర్శన టోకెన్లు అయితే పొందవచ్చు. ఈ రోజుకు సంబంధించి ఉదయం 8 గంటలకే ఈ సర్వదర్శన టోకెన్లు మొత్తంగా ఈ రోజుకు సంబంధించి పూర్తయిపోయినటువంటి పరిస్థితి ఉందండి.
ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్లు బుక్ చేసుకోకుండా ఒకవేళ సర్వదర్శన టోకెన్ల కోసం తిరుపతికి వచ్చే భక్తులు అయితే మీరు తెల్లవారుజామున 3 గంటల నుంచి మీ ట్రైన్ దాదాపుగా తెల్లవారుజాము సమయానికి ట్రైన్ ద్వారా కానీ బస్సు ద్వారా కానీ వచ్చే భక్తులు తెల్లవారుజాము సమయానికి ఉదయం 6-7 గంటల లోపు వచ్చే భక్తులు అయితే ఖచ్చితంగా ఆ రోజుకు సంబంధించినటువంటి దర్శన టోకెన్లు దొరికే అవకాశం అయితే ఉందండి. ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజు ఇస్తున్నారు. ఆ రోజుకు సంబంధించిన కోటా పూర్తయిపోయిన తర్వాత తర్వాత రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా సర్వదర్శన టోకెన్ల కోసం తిరుపతికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఈ దర్శన టోకెన్లు పూర్తిగా ఉచితము. 12 సంవత్సరాల లోపు పిల్లలకు ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. వారిని మీ వెంట ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే నడకదారి భక్తులకు కూడా మనకు దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు 10,000, శ్రీవారి మెట్టు నడక మార్గంలో వెళ్లే భక్తులకు 5,000, టోటల్ గా 15,000 దివ్య దర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నారండి. అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో మనకు అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు 10,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. శ్రీవారి మెట్టు నడక మార్గంలో వెళ్లే భక్తులకు శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో గానీ లేదా శ్రీవారి మెట్టు నడక మార్గం ఎంట్రన్స్ లో గానీ ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గానికి సంబంధించి 10,000, శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి 5,000, టోటల్ గా 15,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఆ రోజుకు సంబంధించిన కోటా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలిపిరి నడక మార్గం మనకు ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైతే నడక మార్గాల్లో వెళ్ళాలి అనుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఆ రోజుకు సంబంధించిన కోటా పూర్తి అయిపోయిన తర్వాత దర్శన టికెట్లు క్లోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ మీరు వచ్చిన సమయానికే సర్వదర్శన టోకెన్లు అలాగే నడకదారి భక్తులకు ఇచ్చే దివ్య దర్శన టోకెన్లు పూర్తి అయిపోయినా కూడా ఆ రోజు సంబంధించిన కోట ఇబ్బంది లేదు. మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత డైరెక్ట్ గా వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ లోకి వెళ్ళి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండానే స్వామివారి దర్శనానికి అయితే పోవచ్చండి. కానీ దర్శన సమయం మాత్రం మీకు చాలా ఎక్కువగా పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ మీ దగ్గర సర్వదర్శన టోకెన్లు కానీ లేదా నడకదారి భక్తులకు ఇచ్చే దివ్య దర్శన టోకెన్ కానీ ఉంటే 4 నుంచి 6 గంటల్లోనే ఎంత రష్ ఉన్నా కూడా దర్శనం పూర్తి అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. టైం స్లాట్ సర్వదర్శన టోకెన్లు కాబట్టి. అదే ఒకవేళ ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా మీరు తిరుమలకి వస్తే మాత్రం దాదాపుగా దర్శనానికి అయితే ఎలో చేస్తారు ఎటువంటి దర్శన టికెట్ లేకుండా. కానీ దర్శన సమయం మాత్రం 12 నుంచి 24 గంటల దర్శన సమయం అయితే ప్రస్తుతం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా వచ్చే 2 నెలల పాటు ఇదే కొనసాగే అవకాశం అయితే ఉందండి. ఈ వేసవి సెలవుల నేపథ్యంలో దాదాపుగా తిరుమలకు వచ్చే భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ దర్శన టోకెన్లు, సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు చాలా తొందరగా పూర్తయిపోతున్నాయి. కాబట్టి డైరెక్ట్ గా సర్వదర్శనం కూడా దాదాపుగా 12 నుంచి 24 గంటల దర్శనం పట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి దానికి అనుగుణంగా మీ ప్రయాణ ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మనకు ఈ జూలై నెలకు సంబంధించిన దర్శన టికెట్ల కోటాను, అకామిడేషన్ కోటా, ఆర్థిక సేవలకు సంబంధించి నేను గత వీడియోలో షెడ్యూల్ తెలియజేశాను. దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే మనకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి ఉన్నదండి. అదే షెడ్యూల్ కొంచెం చిన్న చిన్న మార్పులు చేసి షెడ్యూల్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మీకు వివరిస్తాను. జూలై నెలకు సంబంధించిన ఆన్లైన్ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాను రిలీజ్ చేస్తున్నారు.
తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన జూలై నెల కోటాను ఏప్రిల్ 18న ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్ లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం ఏప్రిల్ 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్ లో నమోదు చేసుకోవచ్చు. అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు లక్కీ డిపిట్లో టికెట్లు మంజూరవుతాయి. ఈ టికెట్లు పొందిన వారు సొమ్ము చెల్లించి ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే మనకు లక్కీ డిప్ ద్వారా ఆర్జిత సేవలు సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పద్మారాధన శ్రీవారిని మొదటి గడప ద్వారా దర్శించుకునే భాగ్యం ఉన్నటువంటి ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలు ఈ నెల 18వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు మీరు 2 రోజుల పాటు లక్కీ డిప్ వేసుకోవచ్చండి. దీనికి సంబంధించిన రిజల్ట్ ను మనకు 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటల తర్వాత లక్కీ డిప్ సంబంధించిన రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. అక్కడ నుంచి మనకు 48 అవర్స్ అనగా 2 రోజులు సమయం ఇస్తారు. ఎవరైతే లక్కీ డిప్ లో ఆర్జిత సేవలు పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు సంబంధించిన అమౌంట్ పే చేయడం ద్వారా మీరు ఈ లక్కీ డిప్ సంబంధించినటువంటి సేవలను అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే ఆర్జిత సేవలు, శ్రీవారి ఆర్జిత సేవలు అయినటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవా టికెట్ల కోటాకు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చి ఉన్నది. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ కోటాను ఏప్రిల్ 22వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్ లో విడుదల చేస్తారు. మనకు శ్రీవారి ఆర్జిత సేవలు అయినటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ సేవలు ముగిసిన తర్వాత దర్శనానికి అనుమతిస్తారంటే ఒక్కొక్క సేవ కాస్ట్ ఒక మనిషికి వచ్చేసి 500 రూపాయల కాస్ట్ ఉంటుంది. ఈ సేవా టికెట్ కోటాను జూలై నెలకు సంబంధించి ఏప్రిల్ 22వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే 500 రూపాయల దర్శన టికెట్ కోటాకు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్, వర్చువల్ సేవలు మరియు వాటి దర్శన టికెట్లకు సంబంధించినటువంటి జూలై నెల కోటాను ఏప్రిల్ 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్ లో విడుదల చేయనుంది. 500 రూపాయల దర్శన టికెట్ల కోటాను జూలై నెలకు సంబంధించిన కోటాను ఈ నెల 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే అంగప్రదక్షిణ టికెట్లు జూలై నెలకు సంబంధించినటువంటి జూలై నెల ఆన్లైన్ కోటాను అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్ లో విడుదల చేయనుంది. అంగప్రదక్షిణ టికెట్ల కోటాకు సంబంధించిన జూలై నెల కోటాను ఈ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్ లో విడుదల చేయనుంది. రోజుకు 750 అంగప్రదక్షిణ టోకెన్లు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ అంగప్రదక్షిణ టోకెన్లకు సంబంధించి మీరు ఎటువంటి అమౌంట్ పే చేయవలసినటువంటి అవసరం లేదు. కానీ చాలా తొందరగా అంగప్రదక్షిణ టోకెన్లు అయితే బుక్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రిలీజ్ చేసినటువంటి 1 నిమిషం 2 నిమిషాల్లోనే టోటల్ కోటా మొత్తంగా బుక్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే అంగప్రదక్షిణ టోకెన్ల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో 23వ తేదీ ఉదయం 10 గంటలకల్లా లాగిన్ కావడం ద్వారా ఈ అంగప్రదక్షిణ టికెట్ కోటాను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు అనగా 10,500 రూపాయలు పే చేయడం ద్వారా ఒక మనిషి శ్రీవారిని బ్రేక్ దర్శనం ద్వారా దర్శించుకోవచ్చు. ఈ దర్శన టికెట్ల కోటాను మనకు శ్రీవాణి ట్రస్ట్ సంబంధించినటువంటి జూలై నెల ఆన్లైన్ కోటాను ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. మనకు ఈ 10,500 రూపాయలు పే చేయడం ద్వారా పొందేటువంటి బ్రేక్ దర్శన టికెట్ల కోటా ఏదైతే ఉందో ఈ దర్శన టికెట్ల కోటాను దానికి సంబంధించిన అకామిడేషన్ కోటాను కూడా మనకు ఈ నెల 23వ తేదీ ఉదయం 11 గంటలకు జూలై నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను కూడా రిలీజ్ చేస్తున్నారు. వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా జూలై నెల ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ కోటాను ఏప్రిల్ 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు అనగా వయోవృద్ధులు అయితే వారి వయసు 65 సంవత్సరాలు నిండి ఉండాలి. దివ్యాంగులు అయితే వారికి సంబంధించి దివ్యాంగుల సర్టిఫికెట్ 25% పైగా వారికి వికలాంగులు ఉన్నట్టు సర్టిఫికెట్ ఉండి ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులు అయితే మీరు మెడికల్ సర్టిఫికెట్ ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఎవరైతే ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన దర్శన టికెట్లు ఎవరైతే కావాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో జూలై నెలకు సంబంధించి వారి కోటాను ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మీకు సంబంధించినటువంటి ఈ సర్టిఫికెట్లను మీరు 2 MB లోపు సైజు PDF లో మీరు సబ్మిట్ చేసి ఈ దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. ఈ దర్శనాలు మనకు ప్రతిరోజు కూడా మధ్యాహ్నం 1 గంట నుంచి ఈ దర్శనాలకు అనుమతిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యమైనటువంటిది జూలై నెలకు సంబంధించిన 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ కోట. జూలై నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ కోటాను ఏప్రిల్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్ లో విడుదల చేయనుంది. 300 రూపాయల దర్శన టికెట్ల కోటా ఏదైతే ఉందో రోజుకి దాదాపుగా 25,000 నుంచి 30,000 దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కువగా ఈ దర్శన టికెట్ కోసమే శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తుంటారు కాబట్టి ఈ దర్శన టికెట్ల కోటాను జూలై నెలకు సంబంధించి ఈ నెల 24వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ విడుదల చేస్తోంది. అలాగే తిరుమల మరియు తిరుపతికి సంబంధించినటువంటి గదుల కోటాను కూడా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తిరుమల మరియు తిరుపతిలో జూలై నెలకు సంబంధించినటువంటి గదుల కోటాను ఏప్రిల్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్ లో విడుదల చేస్తారు. అదే రోజు 300 రూపాయల దర్శన టికెట్ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు ఏప్రిల్ 24న. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు మనకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను కూడా రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే గతంలో మనకి దర్శన టికెట్లు ఉన్నా లేకపోయినా రూమ్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండేది తిరుమల తిరుపతిలో. కానీ ప్రస్తుతం మాత్రం కేవలం దర్శన టికెట్లు కానీ, ఆర్జిత సేవలు కానీ, లక్కీ డిప్ ఆర్జిత సేవలు కానీ, ఏదో ఒక సేవను కానీ దర్శన టికెట్ కానీ బుక్ చేసుకున్నటువంటి భక్తులకు మాత్రమే ప్రస్తుతం అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎటువంటి దర్శన టికెట్లు బుక్ చేసుకోకుండా, ఎటువంటి ఆర్జిత సేవలు ఏవి బుక్ చేసుకోకుండా అయితే అకామిడేషన్ దొరకడం అయితే కష్టంగా ఉంది. ప్రస్తుతం ఆ దానికి సంబంధించిన లింక్ ను తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ లో ఎత్తివేశారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అకామిడేషన్ కోటాను బుక్ చేసుకోవాలంటే దర్శన టికెట్లు కానీ, ఆర్జిత సేవలు కానీ, లక్కీ డిప్ ఆర్జిత సేవల్లో కానీ మీరు పొందవలసి ఉంటుంది. వారికి మాత్రమే ప్రస్తుతం ఆన్లైన్ లో అకామిడేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భక్తులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే శ్రీవారి సేవా కోట, శ్రీవారి సేవకులుగా శ్రీవారిని సేవ చేసుకునే భక్తులకు సంబంధించి సేవా కోటాను ఏప్రిల్ 27న శ్రీవారి సేవ ఉదయం 11 గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం 12 గంటలకు పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్ లో విడుదల చేయనున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు బుక్ చేసుకోవాల్సిందిగా కోరడమైనది.
అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే మనకు ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవలను అయితే ఈ నెల 18వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఆర్జిత సేవలను జూలై నెలకు సంబంధించి ఈ నెల 22వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే 500 రూపాయల దర్శన టికెట్ కోటాను ఈ నెల 22వ తేదీనే మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఈ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను ఈ నెల 23వ తేదీనే ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను ఈ నెల 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్, ఈ టికెట్ల కోసం భక్తులు ఎక్కువగా వెయిట్ చేస్తుంటారు కాబట్టి ఈ దర్శన టికెట్ల కోటాను ఈ నెల 24వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి భక్తులు ఈ విషయాల్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీవారి సేవా టికెట్ల కోటాను శ్రీవారిని సేవ చేసుకోవడానికి 7 రోజులు 10 రోజులు ఇలా ఉన్నటువంటి టైం ఉన్నటువంటి ఈ సేవా టికెట్ల కోటాను ఈ నెల 27వ తేదీ ఉదయం 11 గంటలకు శ్రీవారి జనరల్ సేవ, నవనీత సేవ అదే రోజు మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవ అదే రోజు మధ్యాహ్నం 1 గంటలకు ఆన్లైన్ లో విడుదల చేస్తున్నారు. కాబట్టి భక్తులు ఎవరైతే జూలై నెలకు సంబంధించి దర్శన టికెట్ల కోసం, ఆర్జిత సేవల కోసం, అకామిడేషన్ కోసం, అలాగే సేవల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ షెడ్యూల్ ను ఫాలో కావాల్సిందే కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.